ఈ వీడియో చూసి భయపడకండి. vedhaan media హిస్టరీలా ఇంత దారుణమైన దొంగ ఎక్స్పోజ్ చేస్తున్నది మొట్టమొదటిసారి. ఖచ్చితంగా లాస్ట్ దాకా చూడండి. కాశీ తాంత్రిక గురువు అని ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని అతి దారుణంగా ప్రజల దగ్గర నుండి వాళ్ళ నమ్మకాలను ఆసరా చేసుకొని నాశనం చేస్తున్నాడు. వాళ్ళ పొట్టల మీద కొడుతున్నాడు. ఇక వీడు చేసిన దొంగ పనులు నేను కాదు చెప్పుడు. ఈ రోజు అన్ని విషయాలు బయట పెట్టనీకి ఎవరో లేరండి, ఎవరో బయట లేడు, వాళ్ళ సొంత తమ్ముడే, వాళ్ళ సొంత తమ్ముడే ఉన్నాడు.
ఈయన ఒక పాస్టర్ కావాలనుకున్నాడు ఫస్ట్, ఇది అయిదాం అనుకున్నాడు, కానీ సెట్ కాలే ఆడ,
ఫస్ట్ పాస్టరా బ్లఫ్ మాస్టర్ అనే సినిమాను ఇగో వీళ్ళిద్దరు కలిసి ఒక థియేటర్ లో కూర్చొని చూసి కాశీకి పోయి గడ్డం పెంచుకొని ఇగో ఈ బట్టలు వేసుకొని మెడల రుద్రాక్షలు ఆ పొర్రెలు వేసుకొని హైదరాబాద్కి రావాలే, మొత్తం ప్రజలను నాశనం పట్టించాలి. ఇప్పటి వరకు ప్రజల దగ్గరికి వెళ్ళి ఎన్ని కోట్లు దోచుకుండొచ్చు?
లెక్కలేని లెక్కలేని. ఈమెని చంపాలని ఒక క్లయింట్ ఫోన్ చేసి పూజ చంపేయాలి, పూజ చంపేయాలి,
పూజలతో సంపాలి, పూజలతో సంపాలి. ప్రజలు కూడా ఎంత దారుణంగా తయారయ్యారంటే ఒకని మీద పగుంటే పాలోని పగ అంటారు చూడు, ఇగో వీడిని చంపాలి, ఇగో వీడు నాశనం కావాలి, వీని మీద శుద్ర పూజలు చేయాలి అని చెప్పి ఇగో ఈ బట్టే బాస్ గాని కాంటాక్ట్ అయితే వీడు వాళ్ళ దగ్గరికి వెళ్ళి లక్షల రూపాయలు తీసుకొని చావక ముందే ఫోటోకి దండేసి నల్ల మేకను నల్ల కోడులను కోసి అడ్డమైన పూజలన్నీ చేసి వాళ్ళ దగ్గరికి వెళ్ళి లక్షలు తీసుకున్నాడు.
నీ కన్నీళ్ళ ఉసురిది వెంటాడుతున్నది.
సంపనికి ఎంత తీసుకున్నాడు అంటే ముంగటోని అవసరం బట్టి.
పది లక్షలు తీసుకొచ్చి ఇరవై లక్షలు తీసుకొచ్చి అవసరం బట్టి.
ఒక క్లయింట్ దగ్గరికి వెళ్ళి ఎట్లా మోసం చేస్తాడు?
హోటల్ ఐలాపురం త్రీ వన్ టూ అది తెలుసు, బాగా తెలుసు ఆయనకి, తెలుసు బాగా తెలుసు ఆయనకి. ఆ గుప్త నిధులు అన్న కాన్సెప్ట్ తీసుకొచ్చి గుంత తీసిన కాడ అది పెట్టి, ఓ గుంతేంది, పెద్ద పెద్ద గుంతలు తీశారు.
గుంత తీస్తారు అప్పటికే.
ఒక కాడ మాత్రం బాయిలే తోవిన, బాయిలే తోవిన, నడింట్లో బాయిలో వేరు, నడింట్లో బాయిలో వేరు.
ఇంట్లో బావి తోవిర్రా?
అది వాళ్ళు చూస్తున్నాలే, వాళ్ళకి తెలుసు, నా ముఖం చూసారు వాళ్ళు, క్లయింట్స్ ఒకరోజు చూసారు.
నువ్వు కూడా ఉంటావు వాళ్ళ.
పోగానే ఆ కుండ పెట్టగానే నీళ్ళు పోగానే డామ్ అని వెళ్తుంది, డామ్ అని వెళ్తుంది. ఇట్లా వచ్చేసిండు వచ్చేసిండు, అది శక్తులన్నీ కిందికి పైకి లేచి చక్రాలు ఇరిగిపోయినాయి, చచ్చిపోతారు మీరు అందరూ, వచ్చేసిండు వచ్చేసిండు అని బెదిరిస్తారు.
అక్కడ అంతవరకు వదిలేసుకొని ఇక్కడికి వచ్చి పూజలు ఎందుకు చేస్తుంది, అక్కడ చేసుకోకుండా అన్నట్టు డౌట్ అన్నమాట.
అదే అదే మరి వాళ్ళకి డౌట్ వచ్చింది కానీ ఆ డౌట్ అనేది శుద్ధ పూజల కోసం అనుకుంటున్నారు కానీ గుప్త నిధులను రావట్లేదు, అది మన అదృష్టం అనుకోవాలి.
ఈ విషయం అనేది తెలియదు.
గుప్త నిధులను రావట్లేదు, అది మన అదృష్టం అనుకోవాలి.
లాస్ట్ క్లయింట్కి ఎప్పుడైతే వీడు నిజంగా దొంగ అని తెలిసినప్పుడు ఎట్లా తప్పించుకుంటాడు?
లాస్ట్ పొజిషన్ ఉన్నప్పుడు పాంప్లెంట్లు తయారు చేయించేసి ఈయనే ఫలానా ఇంట్లో గుప్త నిధులు తవ్వుతున్నారు అని చెప్పి ఒక కాన్సెప్ట్ అంతా రాపిచ్చి ఆ పేపర్ని వాళ్ళింటనే వేసిండు, ఆ పేపర్ని వాళ్ళింటనే వేసిండు, వాళ్ళింట వేసిండు.
ఎవరు వీడే పాంప్లెంట్లు చేయించిండా? అరే వా, సుభాష్ అనేది బ్లఫ్ మాస్టర్ సినిమా కూడా డైరెక్టర్ కూడా ఇంత ఇంత ఈ లెవెల్లో థింక్ చేయకపోవచ్చు.
ఆ, చేసేయండి, ప్యాక్ చేసేయండి. గుంత మొత్తం ప్యాక్ చేస్తున్నారా? చేసేయండి.
చేసేసా. అప్పుడేం తీసుకొని లోపల పక్క పోసుకోవచ్చు, ఎవరు బయటకు పోకుండా.
ఓకే అమ్మా, ఓకే అమ్మా.
రేపు ఎస్ఐ కూడా ఎంక్వైరీ చేస్తాను, ఎక్కడి నుంచి కాల్ వచ్చింది ఏంటనేసి చెప్పాడనమాట డిఎస్పి.
ఉమ్, ఉమ్. ఓకే.
ఇది హైలైట్ అండి. వీడు తాంత్రిక పూజారా, వీడు మంత్రిక పూజారా, వీడు దొంగనా, వీడు బద్మాషా. వెనకాల వీడు మాట్లాడుతుంటే వెనకాల చక్రాలు, వెనక శివుని బొమ్మలు, కాశీల గాలే, ఆ శివాలు గాలే, విజువల్స్ ఇవన్నీ రావాలి కదా. రానీకి వెనుకో గ్రీన్ మ్యాట్ వేసుకున్నాడు. మరి ఇప్పుడు కెమెరా ఏడు వరకు కవర్ అవుతుంది అంటే ఈడి వరకు కవర్ అవుతుంది, ఆడి వరకే ధరించిండు. మరి కింద కథ ఏమదిరా అంటే కింద ఏం లేదు, ఉత్తి పూర మొత్తం లంగా లంగా.
ఈ తాంత్రిక సాధన వల్ల ఈ చక్కటి అద్భుతమైన ఫలితాలు.
ఆహా, తాంత్రిక సాధన వల్ల అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయంటారే. నువ్వు ఫస్ట్ పంచగట్టుకోరా, నీ ఫలితాలు చల్లగుండా. నీ ఫలితాలు ఏమదో గాని నువ్వు మంచిగా కింద గాలి గిడిచిపెట్టినావు నీ సామాన్లు, గాలి గిడిచిపెట్టినావు నీ సామాన్లు. ఆ సాక్షాత్తు శివుడే నువ్వు చేస్తున్న మోసాలను భరించలేక కర్మ రూపంలో నా ద్వారా చూపిస్తున్నదిరా నీకు. హలో హాయ్ నమస్తే, నేను మీ Vedant, welcome to Vedhaan media. ఈ వీడియో చూసి ప్రజలారా, ముఖ్యంగా ఎవరైతే మూఢనమ్మకాలను గుడ్డిగా నమ్ముతారు చూడు, ఇక వాళ్ళకి చెప్తున్నా, ఈ వీడియో చూసి భయపడకండి, ఈ వీడియో చూసి నిరాశ పొందకండి. ఈ వీడియో చూసి ఇగో ఈడ కనబడుతున్న దొంగ ఉన్నాడు చూడు, ఈ దొంగను చూసి అయ్యో అని నెత్తి మీద చేపెట్టుకోకండి. ఎందుకంటే చాలా మంది బాధితులైతున్నారు. ఈ రోజు మీకు ఇక్కడ చాలా పాజ్ గా ఫార్చునర్ ముంగట గడ్డం వేసుకొని అర్జున్ రెడ్డి లెవెల్లో కనబడుతున్నటువంటి దొంగ ఎవరో కాదు, ఇగో వారణాసిలా నేను ఒక తాంత్రిక గురువును, నాకు తాంత్రిక విద్యలు వస్తాయి, నేను గుప్త ఎక్కడున్నాయో అవి చెప్పగలుగుతానని చెప్పి ముఖ్యంగా హిందువుల దగ్గర లక్షలు కాదు కోట్ల రూపాయలు దోచుకున్నటువంటి దొంగ. ఈ దొంగ గురించే మాట్లాడనీకే మేము ముందుకొచ్చిన. కాశీ తాంత్రిక గురువు అని ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని అతి దారుణంగా ప్రజల దగ్గర నుండి వాళ్ళ నమ్మకాలను ఆసరా చేసుకొని నాశనం చేస్తున్నాడు, వాళ్ళ పొట్టల మీద కొడుతున్నాడు. ఈ దొంగని ఈ రోజు ఎక్స్పోజ్ చేయడానికే ముందుకొచ్చిన. ఈ దొంగ వెనక ఎంతమంది రౌడీల నుండని, ఎంతమంది రాజకీయ నాయకుల నుండని, ఈ దొంగ వెనక లక్షల కోట్ల నుండని బొచ్చుతోడు సమానం. విన్నావా? బొచ్చుతోడు సమానం. నువ్వు చేసినటువంటి దొంగ పనులు లంగ పనులకు ఫుల్ స్టాప్ పెట్టనీకి వచ్చిన ఈరోజు. ఏం చేస్తావు? గుప్తాదులు ఉన్నాయని చెప్పి నాలుగు గోడల మధ్యలో బాయిలు తవ్వుతావు. గుప్తాలు ఉన్నాయని చెప్పి పేదోళ్ళు ఇల్లులు అమ్ముకునే పరిస్థితికి తీసుకొస్తావు. శ్రీకాంత్ కందుల నీ అసలైన పేరు, నువ్వు పెట్టుకున్న పేరేంది? sriepathi rudra swamy. నీ యూట్యూబ్ ఛానల్ పేరేం పేరు? కాశీ తాంత్రిక గురు. నువ్వు ఏం చేస్తున్నావు, నీ కథ ఏంది? ఈరోజు అన్ని విషయాలు బయట పెట్టనీకే ఎవరో లేరండి, ఎవరో బయటోడు లేడు ఈ విషయాలు బయట పెట్టనీకే, వాళ్ళ సొంత తమ్ముడే ఉన్నాడు. ఇన్ని రోజులు మీరు ఇప్పటి వరకు సినిమాలను చూసి మారిన వాళ్ళని చూసినాం, సినిమాలను చూసి చెడిపోయిన వాళ్ళని చూసినాం, సినిమాలను చూసి ఇన్స్పిరేషనల్ గా తీసుకొని జీవితాలను బాగుపరుచుకున్న వాళ్ళని చూసినాం. కానీ ఒక సినిమాని చూసి ఒక ఫేక్ గురువుగా మారి ప్రజల సొమ్ముని అతి దారుణంగా పూజల పేర్లతోటి హిందువులను ముఖ్యంగా నాశనం చేసిన వాళ్ళని చూసిర్రా. బ్లఫ్ మాస్టర్ అనే సినిమాను ఇగో వీళ్ళిద్దరు కలిసి ఒక థియేటర్ లో కూర్చొని చూసి కాశీకి పోయి గడ్డం పెంచుకొని ఇగో ఈ బట్టలు వేసుకొని మెడల రుద్రాక్షలు ఆ పొర్రెలు వేసుకొని ఒక సంవత్సరం రోజులు ఆడుండి ఏం విద్యలు నేర్చుకున్నారో తెలియదు కానీ హైదరాబాద్కి రావాలి, మొత్తం ప్రజలను నాశనం పట్టించాలి. ప్రజలు కూడా ఎంత దారుణంగా తయారయ్యారంటే ఒకని మీద పగుంటే పాలోన్ పగ అంటారు చూడు, ఇగో వీడిని చంపాలి, ఇగో వీడు నాశనం కావాలి, వీని మీద శుద్ర పూజలు చేయాలి అని చెప్పి ఇగో ఈ బట్టే బాస్ గాని కాంటాక్ట్ అయితే వీడు వాళ్ళ దగ్గరికి వెళ్ళి లక్షల రూపాయలు తీసుకొని సావక ముందే ఫోటోకి దండేసి నల్ల మేకను నల్ల కోడులను కోసి ఆ కోడిల రక్తాన్ని నెత్తి మీద నుదిటిన పెట్టి అడ్డమైన పూజలన్నీ చేసి వాళ్ళ దగ్గరికి వెళ్ళి లక్షలు తీసుకున్నాడు. ఇక వీడు చేసిన దొంగ పనులు నేను కాదు చెప్పుడు. దాదాపు ఎన్ని సంవత్సరాల నుంచి పనిచేస్తున్నావు ఈ లంగ దగ్గర నువ్వు?
సంవత్సరం సంవత్సరం సంవత్సరం.
ఒక సంవత్సరం నర నుండి పనిచేస్తున్నాడు. ఇక ఆయనతోటే తెలుసుకుందాం. అయితే మీ పేరు?
నా పేరు అరవింద్.
అరవింద్ కాంత్. ఏమైనా చేస్తాడని భయపడుతున్నారా?
లేదు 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 లేదు, భయం ఏం లేదు, అన్నీ పెడతాను hundred percent.
ఏం భయం లేదు కదా? ఉన్న విషయాలన్నీ బయట పెట్టుండి, ఏం కాదు, నీ వెంట ఖచ్చితంగా మేము vedhaan media ఉంటది, ప్రజలందరినీ ఎన్నుకుంటారు.
Thank thank you thank you.
ఉన్న విషయాలు ఉన్నది ఉన్నట్టుగా, నీ తప్పులు ఉంటే కూడా ఉన్నది ఉన్నట్టుగా చెప్పాలి.
చెప్తా చెప్తా.
రైట్. ఏం పేరు అన్నారు మీ పేరు?
అరవింద్.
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 అయితే అరవింద్, వీడు చేసే లంగ పనులు ఏడికేళ్ళు మొదలు పెడుతూ నువ్వే మొదలు పెట్టు, నీకే ఇస్తున్న అవకాశం.
ప్రజలని ఎట్లా మభ్య పెట్టాలి, ఆ గుప్త నిధులు అన్న కాన్సెప్ట్ తీసుకొచ్చి పెడతాడు. యూట్యూబ్లో ఛానల్ ఓపెన్ చేసి ఆ వీడియోస్ అన్నీ దాంట్లో పెడతాడు.
మనోడు ముందేం పని చేసేటోడు అసలు?
ఐదు సంవత్సరాల కిందట వరంగల్లో గార్మెంట్స్ సంబంధించిన బట్టల వ్యాపారి
అయితే అప్పుడు అప్పుడు నెల ఆమ్దాని ఎంత మన ఉంది
ఆ యాభై వేల నుంచి లక్ష రూపాయలు సంపాదించాడు.
అని అవి కూడా సరిపోలేవు.
అవి కూడా సరిపోలేవు.
మంది పొట్టలు కొట్టాలి, కోట్లు వెనకకేసుకోవాలి. ఇగో ఇట్లాంటి ఫార్చునర్లు, ఫార్చునర్ ఒకటే ఉన్నది, ఇంకేమన్నా ఉన్నాయా?
ఫార్చునర్ ఉన్నది, ఒక సఫారీ ఉన్నది, ఫోర్డ్ ఎండివర్ ఉన్నది పాతది, Ford Endeavour పా ఫోర్డ్ ఎండివర్ పాత వర్జన్, ఆడి హర్యానా బండ్లు ఇవన్నీ, ఓ థార్ కూడా కార్.
Ford Endeavour. బ్లఫ్ మాస్టర్ సినిమా ఎప్పుడు చూసిర్రు?
ఇద్దరు కలిసి జస్ట్ నార్మల్ క్యాజువల్ అయితే సినిమా మూవీకి వెళ్ళేది, మూవీకి వెళ్ళి కూర్చున్నాం. దాని తర్వాత ఇన్స్పిరేషన్ తీసుకుంటాడు, నేను ఎక్స్పెక్ట్ చేయలేదు కదా. బిఫోర్ this ఈయన ఒక పాస్టర్ కావాలనుకున్నాడు ఫస్ట్. ఇది పాస్టర్ అయి అయిదాం అనుకున్నాడు, కానీ సెట్ కాలే, ఆడ సెట్ కాలేదు.
ఫస్ట్ పాస్టరా? సెట్ కాలేదు,
ఆ లాంగ్వేజ్ మాట్లాడడానికి ఒకటి అంటే కొన్ని పదాలు ఉంటాయి ఫ్లూయెంట్, అది రావాలి కదా కొన్ని పదాలు, అది అయిదాం అనుకున్నాడు, కాలే.
ఫ్లూయెంట్గా మాట్లాడాలి.
సినిమా చూసి అది ఇన్స్పిరేషన్ ఒక పార్ట్ గురుజీ గెటప్ వేసుకున్నది అంతా చూసి నేర్చుకుని ఈ ఈ గెటప్
బ్లఫ్ మాస్టర్ సినిమా చూసినాక ఎన్ని రోజులకు ఇదంతా మార్చుకొని మొత్తం ఇట్లా తయారై వచ్చిండు.
సంవత్సరంన్నర. అవునవును. ఇప్పుడు ఫ్యామిలీ ఉన్నది హైదరాబాద్, అప్ అండ్ డౌన్ చేసేటోడు. వారం రోజులు అక్కడ ఉండాలి, అది నేర్చుకోవాలి, హోమం కాడ ఏదో చేస్తారు, అక్కడ కూర్చోవాలి, రావాలి.
ఇప్పటి వరకు ప్రజల దగ్గరికి వెళ్ళి ఎన్ని కోట్లు దోచుకుండొచ్చు?
లెక్కలేని.
ఒకరు ఫోన్ చేసి గుప్త నిధులు మా దగ్గర ఉన్నాయి తీయాలి అని చెప్పి ఒక విక్టిమ్ ఫోన్ చేస్తే ఒక్క విక్టిమ్ ఒక్క బాధితుని దగ్గరికి వెళ్ళి ఎన్ని లక్షలు దోచుకుండొచ్చు నీ హిస్టరీలో, నువ్వు పనిచేసిన హిస్టరీలో?
దాదాపు ఇరవై ప్లస్.
ఒక్కని దగ్గరనే ఇరవై లక్షలు తీసుకున్నాడా?
ఇరవై లక్షలు నాకు తెలిసి ఇరవై లక్షలు ప్లస్ ఒక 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 క్లయింట్ దగ్గర తీసుకున్నంత తీసుకున్న ట్రాన్సాక్షన్స్ ఉంటాయి కదా, ఉత్తిగా అయితే పంప చేయలేడు కదా. ఇప్పుడు డైరెక్ట్ ఈయన అమౌంట్ తీసుకోడు, పలానా అకౌంట్కి వేయాలనేసి ఒక కూటమి ఉంటుంది, ఆ కూటమికి వేయాలి. మేము కూటమిలో ఒక వంద మంది యాభై మంది ఎంతో మంది ఉంటాం. మా కూటమి వారణాసిలో ఉంది, ఉత్తరాఖండ్లో ఉంది. ఎన్నడైనా ఉత్తరాఖండ్ అయితే పోలేదు, ఎన్నడూ పోలేదు ఉత్తరాఖండ్, ఎన్నడూ పోలేదు. ఆ నివాసమే ఆ బొందలగడ్డ అంటాడు.
బొందలగడ్డ అంటున్నాడు కదా.
ఎక్కడ మరి కాశీ నుంచి మళ్ళీ ఇక్కడ ఎందుకు ఉంటాడు, హైదరాబాద్లో నివాసం ఎందుకున్నది ఇక్కడ? అది నేర్చుకోవడానికి ఇదంతా పోయి అక్కడ ఏముండదు, క్లయింట్ అని ఆడ తీసుకెళ్ళి కూర్చో.
సరే, సినిమా స్టార్ట్ చేద్దాం. మనం సినిమా క్లియర్గా పూర్తిగా స్టార్ట్ చేద్దాం. ఎడికెళ్ళి స్టార్ట్ చేద్దామంటే మనోడు ఇడికి వచ్చిన తర్వాత ఒక క్లయింట్ని ఫస్ట్ ఎట్లా మభ్య పెడతాడు, లాస్ట్కి క్లయింట్కి ఎప్పుడైతే వీడు నిజంగా దొంగ అని తెలిసినప్పుడు ఎట్లా తప్పించుకుంటాడు. ఇప్పటి వరకు ఏ ఒక్క దగ్గర నన్న ఈ గుప్త నిధులకు సంబంధించి ఏమన్నా బంగారం కానీ ఆ సంబంధించినటువంటి ఏమన్నా బయటపడ్డాయా? ఇప్పటి వరకు వీడు చేసిన శుద్ర పూజల వల్ల ఎవరికైనా లాభం జరిగిందా లేదంటే నష్టం జరిగిందా? ఏమన్నా జరిగిందా? పూర్తిగా చెప్పు.
నష్టమే జరిగింది, నష్టమే జరిగింది. ఒక క్లయింట్ ఈ వీడియో చూసి ఫోన్ చేస్తాడు.
నువ్వు కావాలంటే వాళ్ళ పేర్లు కూడా చెప్పొచ్చు, నేను మొత్తం కూడా మ్యూట్ చేస్తాను.
కరీంనగర్ దగ్గర వినుకొండ అనే గ్రామం, ఒక క్లయింట్ గణేష్ అనే వ్యక్తి, ఆ వ్యక్తి దగ్గర నాలుగు నార్మల్గా గుప్త నిధులు ఉన్నాయని ఫోన్ చేశాడు అతనే. అంటే ఉన్నాయా లేవా కన్ఫర్మేషన్ మీరు ఇవ్వాలి, ఈయన ఇవ్వాలి కదా ఫస్ట్, ఆ ఉందే అనిపిస్తుంది అని ఫోన్ చేశాడు ఆయన.
ఈడ ఉన్నాయని అనిపిస్తుంది మా ఇంట్లో.
ఈ పర్సన్ పోతాడు, ఈ స్వామి పోతాడు, పోయి ఆడ చెక్ చెక్ చేయాలంటే పవర్ తీసుకురావాలి కదా. మరి పవర్ అయితే తీసుకురావాలంటే కూటమికి డబ్బులు వేయాలి కదా. రక్ష కూటమి అనేది ఒక కూటమి, దాంట్లో వంద మంది ఉంటారు అని చెప్పుకుంటాడు, దాంట్లో ఎవడు ఉండడు ఈయన తప్ప. ఈయన ఆ రక్ష కూటమి మెంబరు, మొత్తానికి హెడ్ హెడ్ మొత్తం ఈయననే.
హెడ్ వీడే.
ఇక్కడ హైదరాబాద్ నుంచి వెళ్ళి విజయవాడకు పోవాలి క్లయింట్ దగ్గరికి. Hotel Ailapuram three one two, ఆ హోటల్లోనే ఆ రూమ్లోనే దిగుతాడు. ఆ రూమే కావాలి స్పెషాలిటీ, అక్కడే దిగుతాడు. అది తెలుసు, బాగా తెలుసు ఆయనకి. కుండ ఒక తొంభై రూపాయల కుండ, ఒక ఎర్ర క్లాత్, దానికి ఒక దారము చుట్టి మొత్తం సెటప్ అంతా చేసి, ఖాళీ కుండే, ఏముండదు దాంట్లో, ఆ కుండలు ఏముండదు.
ఫ్లైట్ ప్రయాణాలు.
ఆ ఫ్లైట్ ప్రయాణాలు ఆ మొదట్లో జరిగినాయి. అంటే ఈ మధ్య ఏంటంటే చెప్తా ఉంటాడు, అవన్నీ ఉండవు, ఏముండదు, కుండలు ఏముండదు, అంత ఎంటీ కుండ. ఒక కాలగుడి ఉంటుంది, ఆ బొమ్మ ఉంటుంది కదా సినిమాలో చూపిస్తారు కదా, ఒక ముద్ద పెట్టి దానికి ఒక బొమ్మలాగా చేసి ఆ ఒకలాంటి డాల్ఫిన్ బొమ్మలు దొరుకుతాయి, డాల్ఫిన్స్ అని పిలుచుకుంటారు, దాంట్లో వేస్తాడు.
అవు అవును, చిన్న డాల్.
క్లయింట్లు జస్ట్ ఓపెన్ చేసి చూస్తే అమ్మో దీంట్లో ఏముందని భయపడ్డానికి అంతే.
ఎన్ని కుండలు తెస్తాడు అట్లా?
అట్లా ఒక పది కుండలు, అంటే రిక్వైర్మెంట్ బట్టి, రిక్వైర్మెంట్ ఫస్ట్ రావడానికి ఒక ఇరవై వేలు ముప్పై వేలు యాభై వేలు వేయించుకుంటాడు ఫ్లైట్ నుంచి వస్తున్నా అని చెప్పి. కానీ సేట్ ఇక్కడ ఇక్కడ హైదరాబాద్ నుంచి ఆడికి పోతాడు, పలానా కూర్చుంటాడు, ఆడ ఇక్కడ ఉందో ఏందో అంతా చూస్తాడు, ఆ ఇక్కడ ఉందని చెప్పేసి ఆ కుండ తీసుకెళ్ళి ఆడ పెడతాడు. ఆడ ఏముండదు, ఆడ జస్ట్ నార్మల్ క్యాలిక్యులేషన్ కింద ఆయన పెట్టేస్తాడు. కుండ పెట్టిన తర్వాత నీళ్ళు పోయాలి, దానికి దాహ చేయాలి. దానికి దాహ చేయడానికి నీళ్ళు పోస్తారు. ఓ లీటర్ వాటర్ బాటిల్ తీసి నీళ్ళు పోయండి, రెండు లీటర్లు పోసి నీళ్ళు పోయండి, దాంట్లో పోతూ దాహ చేస్తారు. ఆ కుండను తీసుకెళ్ళి పడేయాలి, పారే నదిలో పడేయమంటాడు, క్లయింట్లు పడేస్తారు, అయిపోతుంది ఇదంతా సెటప్. దీని తర్వాత ఈడున్నది అని చెప్పి నమ్మిపిస్తాడు. ఈడుంది, లోపల డెప్త్ లో ఉంది, చాలా ఉన్నది, కింద ఉన్నది, నాగబంధన. మళ్ళీ వచ్చినప్పుడు మళ్ళీ అదే డబ్బులు వేయించుకుంటారు. నెక్స్ట్ టైం పీరియడ్లో ఏమవుతుందో ఒక మూడు కుండలు వస్తాయి. ఒక కుండ ఏమో ఖాళీ ఉంటుంది, లోపల కట్టిందే ఖాళీ ఉంటుంది. ఇంకో కుండ సాల్ట్ ఉంటుంది, అంటే మేము దాన్ని సాల్ట్ అంటాం. అది ఏంటంటే కెమిస్ట్రీ ల్యాబ్లో దొరికే ఒక పదార్థాలు అవి. దాంట్లో కప్ ఆఫ్ అది వేసితే కడతాం, దాంట్లో వాటర్ పోస్తాడు క్లయింట్స్, దాంట్లో దాన్ని దాహ చేయండి అంటాడు. ఇప్పుడు ఆ కుండని తిప్పారనుకోండి, వాటర్ ఉండాలా కుండలా, ఆ కుండలకి వెళ్ళి వాటర్ రావు. ఎందుకంటే ఆ ఏదైతే సాల్ట్ లాగా ఆ సబ్స్టెన్స్ ఉంటుందో అది పీల్ చేసుకుంటుంది, మొత్తం కుండంతా ఫామ్ అవుతుంది, బరువు ఎక్కుతుంది. అమ్మో కింద నిజంగా గుప్త నిధులు పవర్ ఉన్నది, పట్టేసింది అని చెప్పి మభ్య పెడతాడు జనాలు. మళ్ళీ నెక్స్ట్ ఇది ఈ మూడు మూడు కుండలు అని చెప్పాను కదా, నెక్స్ట్ కూడా దాహా చేస్తాడు, దాంట్లో కూడా ఏం ఖాళీ ఉంటుంది, దాంట్లో కూడా ఏముండదు. మళ్ళా నెక్స్ట్ ఇదంతా ఈ ప్రాసెస్ అంతా ఏంటంటే తొంభై రోజులు అంటాడు. తొంభై రోజులు ఒక రెండు మూడు రోజులు అయ్యేది కాదు.
ఈ తొంభై రోజులు
ఈ వాళ్ళని మా వాళ్ళని మభ్య పెట్టేది కూడా ఎట్లా అంటే, మీరు అమ్మ మీరు ఒక పొలం వేస్తారు, ఒక రోజుల మొలకలు వచ్చేస్తాయి, ఒక రోజులోనే మీకు అన్ని అన్ని పండ్లు గిన్నెలు వచ్చేస్తాయి రాదు కదా, దానికి టైం పడుతుంది కదా, ఆరు నెలలు టైం పడుతుంది కదా అని తొంభై రోజులు టైం తీసుకుంటాడు. అట్లా ఆ ప్రాసెస్ అంతా చేస్తాడు. లాస్ట్ ఫినిషింగ్ వచ్చేలోపు ఇది క్లోజ్ చేయాలి రా బై అనే టైం పీరియడ్ వచ్చేసేలోపు చేసే పద్ధతి ఏంటంటే ఒక మూడు కుండలు వస్తాయి, మళ్ళా మూడు నాలుగు కుండలు. క్లయింట్ దగ్గర ఏమో పది కుండలు అవుతాయి, ఒక ఒక క్లయింట్ దగ్గర ఒక మూడు కుండలు.
అప్పుడు అప్పుడు ఏ మూడులు ఉంటే ఆ మూడు
అట్లా ఎన్ని కుండలు అవుతాయి ఒక క్లయింట్ కి? ఇరవై కుండల, ముప్పై కుండల, నలభై కుండల, ఎన్ని పోతాయి? అయితే లాస్ట్ మూమెంట్ వచ్చేసేలోపు మూడు కుండలు నాలుగు కుండలు సెట్ చేసుకుంటాడు రిక్వైర్మెంట్ బట్టిగా. ఫస్ట్ ఈ మళ్ళా కుండల కలర్స్ ఉంటాయి, రెడ్ ఉంటుంది, ఎల్లో ఉంటుంది. చూస్తా క్లయింట్స్ ఇంట వింటున్నారు కదా. ఇప్పుడు ఈ మూడు కుండలు ఉన్నాయా, ఆ మూడు కుండల రెండు ఎంటీ ఉంటాయి, రెండు కుండల్లో ఒక కాలగుడి ఉంటుంది, మూడో కుండల మాత్రం ఒక సోడియం సంబంధించిన సోడియం మెటల్ సంబంధించిన ఒక పదార్థం ఉంటుంది. క్యూబ్ ఇంత ఉంటుంది, క్యూబ్ ఒక క్యూబ్ ఉంటుంది. ఆ క్యూబ్ని అది ఇంతేస్తే చాలా పెద్ద బ్లాస్ట్ జరుగుతుంది. అది అది నార్మల్గా మీకు యూట్యూబ్ ఛానల్లో దొరికిపోతుంది. సోడియం మెటల్ అని కొడితే డైరెక్ట్ దాని వీడియోస్ అన్ని వచ్చేస్తాయి మీకు, క్యాజువల్గా వచ్చేస్తాయి. కానీ దాంట్లో ఎందుకు కుండ అంటే ఇంత చిన్నది ఉంటుంది కాబట్టి ఇంత వేస్తాడు. ఎందుకంటే పేలి చాలా మంది పేలి మోకాల మీద పడ్డాయి. వాళ్ళందరూ ఇప్పుడు వీడియో చూస్తున్న వాళ్ళకి అర్థమవుతుంది ఎందుకు పేలింది, దేనికి పేలింది.
ఎందుకు పేలింది, అదే
ఇంత వేస్తాడు సబ్స్టెన్స్. ఈ పదార్థం అనేది ఎప్పుడు వేస్తాడు? వన్ డే తర్వాత దాని పవర్ అయిపోతుంది. బిఫోర్ వేయాలంటే పలానా హోటల్కి వెళ్ళి అక్కడికే వెళ్ళి కుండ కట్టేది హోటల్లో
హోటల్ కానీ అది ఎన్నో వారణాసిలో కట్టిన అని చెప్పి కథ.
శవాల దగ్గర కాలే నుంచి ఏమో ఎన్ను పూస నుంచి ఒక పదార్థం తీసి,
ఆహా వారణాసిలో శివం కాలితే
కాలు అనాథ శవం దొరకాలంటాడు. మళ్ళా అనాథ శవం దొరికితేనే దాంట్లోకి ఏం దొరకదు బ్రదర్, వాడు పోయింది లేదు పీకింది లేదు, వాడు అంతా ఉత్తి ఆడ ఎన్నుముక్కలు, ఆ ఎన్నుముక్కదే ఈ పీస్ ఇప్పుడు సోడియం మెటల్ ఆ సంబంధించింది తీసి దాంట్లో వేసి కట్టి పెడతాడు.
అదే అదే అర్థమైంది అర్థమైంది అర్థమైంది.
పోగానే ఫలానా టైంకి వెళ్ళి అది పెట్టేసేయండి, అర్ధరాత్రి రేపేస్తాడు. ఎందుకంటే డే టైంలో వస్తే పేలితే జనాలు అందరు గుమ్మ కుడతారు కదా, నైట్ టైంలో అందరు పడుకున్న పది తొమ్మిదిన్నర పది గంటలకి
సార్ మెల్లగా హోటల్కి వెళ్ళి ఫార్చునర్లో దిగుతాడు అడిగి.
కానీ మళ్ళీ అక్కడ బయటికి పోవడానికి ఫార్చునర్ తీయడు, ఎందుకంటే ఫార్చునర్ ఇక్కడ టీజీ బండి కదా, టీజీ రిజిస్ట్రేషన్, తెలంగాణ రిజిస్ట్రేషన్, అక్కడ లోకల్ బండ్లు, ఏపీ బండ్లు.
అదే అదే
ఈ ఏదైతే ఆ సబ్స్టెంట్ ఉంటుందో పలానా టైంకి వెళ్ళినప్పుడు సారు వీడియో కాల్లో ఉంటాడు, దే ఆడి బోడు. కొన్ని కొన్ని సందర్భంలో ఈయనే ఉంటాడు. ఈ వీడియో కాల్లో ఉండి మీరు వెళ్ళండి సమయానికి అక్కడికి వెళ్ళి అది పెట్టండి, పెట్టి దాహా చేయండి అంటాడు. ఈయన క్లయింట్స్ ఎంత పిచ్చోళ్ళంటే ఆ కుండ కదిలిస్తే, నార్మల్గా కదిలిస్తే ఒక లోపల శబ్దం చేస్తూ ఉంటుంది, ఒక మెటల్ కుండ టకటక బొక్క అంటాడు.
కానీ అది వెన్నుపూస బొక్క అంటాడు కదా,
ఆ బొక్క కాబట్టి అది పవర్ అనుకుని వాళ్ళు పిచ్చోళ్ళలాగా వెళ్ళి గుంత తీసిన కాడ అది పెట్టి, ఓ గుంతేంది పెద్ద పెద్ద గుంతలు తీశారు, సిక్స్ సెవెన్ ఫీట్ గుంటలు తీసింది.
గుంత తీస్తారు అప్పటికే.
ఒక కాడ మాత్రం బాయిలే తోవిన చరిత్రే ఉంది, బాయి బాయిలు తోవిపించిండు మొత్తం, నడి ఇంట్లో బావి తోవారు, తెలియదు.
ఇంట్లో బావి తోవిర్రా, ఇంటి పక్కకు కూడా తెలియదు.
అది కూడా హైదరాబాద్లో జరిగింది. అది వాళ్ళు చూస్తున్నాలే, వాళ్ళకి తెలుసు, నా ముఖం చూసారు వాళ్ళు క్లయింట్స్ నేను నేను ఉండలే పక్కకి, నేను డ్రైవర్ని కదా, డ్రైవర్ కమ్ము ఆయన అసిస్టెంట్ అన్నీ కాబట్టి పక్కకుంటా కదా, ఇక అన్నీ చూసి ఉంటారు వాళ్ళు అందరు.
నువ్వు కూడా ఉంటావు వాళ్ళ అంటే ఉంటావు జస్ట్ పక్కకు అసిస్టెంట్. అందులో ఆ గుంతలా ఇది పెడతారు.
Forty five to fifty percent చూసే ఉంటారు నన్ను జనాలు.
అదే అదే
అంటే మేము అందరు క్లయింట్స్ దగ్గర నేను పోలేదు, పో రానియాడు. పోగానే ఆ కుండ పెట్టగానే నీళ్ళు పోగానే డామ్ అని వెళ్తుంది ఇట్లా, వచ్చేసిండు వచ్చేసిండు, అది శక్తులన్నీ కిందికి పైకి లేచినాయి, చక్రాలు ఇరిగిపోయినాయి, చచ్చిపోతారు మీరు అందరూ, వచ్చేసిండు వచ్చేసిండు అని బెదిరిస్తాడు.
ఇంట్లో అందరు శవాలు వెళ్తాయి.
వచ్చేసేయండి మీరు అందరు వచ్చేసేయండి, ఇళ్ళకి బయటకు వచ్చేసేయండి అని ఇదంతా ప్రొసీజర్ అంతా నడుస్తుంది.
గుప్త నిధులు తీయాలంటే ఏడికి పోయినా కూడా వీని ప్రొసీజర్ ఇదే ఉంటుంది.
ఇదే సేమ్ కాన్సెప్ట్, అందరికీ సేమ్ పే కాపీ పేస్ట్ ఇదే.
కాశీ తాంత్రిక గురు అదే.
కాశీ తాంత్రిక గురు
సో ఇప్పుడు ఇంతకుముందు ఒక స్టోరీ మనం వింటున్నాం, ఏది ఆ బావి దోబింది అంటున్నారు కదా, ఆ బావి దోబిన స్టోరీ మన
హైదరాబాదు బోరబండలా జరిగింది.
బోరబండలో జరిగింది. సో వాళ్ళు క్లయింట్స్ ఇట్లనే
వాళ్ళు క్లయింట్స్ పాపం ఆ విషయంలో, అంటే ఈ క్లయింట్స్ ఇది ఈ ప్రాసెస్ ఎప్పటి నుంచో జరుగుతుంది, నేను మధ్యలో వచ్చిన వ్యక్తిని, నాకు ఇదంతా దాని తర్వాత తెలిసింది. ఇదంతా ఎంతో ఎప్పటి నుంచో నడుస్తుంది, ఎప్పటి నుంచో వాళ్ళు ఆరేడు సంవత్సరాల నుంచి చేస్తున్నారు పని అది.
మొత్తం బావి దోబి
అయ్యే సంవత్సరాల నుంచి మా ప్రొసీజర్లు ఉన్నారు వాళ్ళు అంతే. వాళ్ళని ఎట్లా అంటే తవ్వండి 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 పెట్టి పెట్టి బ్లా బాంబ్ బ్లాస్టులు చేసి చేసి ఇంకెళ్తలేం ఇంకెళ్తలేం అని క్లయింట్స్ బాగా ఇది చేస్తే
కాదా. ఇప్పుడు ఇంటి పక్కనోడు ముంగటోడు రాత్రిపూట్ల సౌండ్లు వస్తున్నాయి, రాత్రిపూట్ల వాడెవడో గడ్డపోడు వస్తాడు ఇంటికి.
ఒక్కరు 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 ఇది చేయలేదు.
ఇప్పుడు ఇదే కాస్ట్యూమ్లో పోతాడా ఈ కాస్ట్యూమ్లో పోతాడా?
ఆ ఒక టైం పీరియడ్లో ఈ కాస్ట్యూమ్లో వెళ్ళినాడు, దాని తర్వాత గుర్తుపడుతున్నారు అని చెప్పేసి ఈ కష్టంలో దిగుతుండు.
అయితే ఇప్పుడు ఆ విషయంలో అంత పెద్ద బావి దువ్వినాక అన్ని లక్షల రూపాయలు ఈ అదే ఈ దొంగకు ఇన్ని లక్షల రూపాయలు ఆ బాధితులు ఇచ్చారు.
గుప్త నిధుల కోసం ఆ బావి మళ్ళా
వాళ్ళు బాధితులు కాదు, వాళ్ళు వాస్తవానికి వాళ్ళు కూడా దొంగలే.
దొంగలే వాళ్ళు.
ఎందుకు దొంగలంటే గుప్త నిధులు ఉన్నాయని చెప్పి ఎవరిని తెలియవద్దు, ఏం చేయొద్దు.
మళ్ళా ఫ్యామిలీ ఒకళ్ళిద్దరు కాదు వాళ్ళు, మళ్ళా ఫ్యామిలీ ఫ్యామిలీ కలిసి ఇన్వాల్వ్ అయింది.
అయితే ఇప్పుడు లాస్ట్కు వాళ్ళకి ఏం మభ్య చెప్పిపోతాడు అడికెళ్ళి? మరి ఇప్పుడు సరే ఆ బాయ్ స్టోరీ ఉంది, ఏం చేస్తాడు లాస్ట్కి?
లాస్ట్ వాళ్ళు ఇంకా చేయండి, మీరు పవర్స్ తీసుకురండి అంటున్నారు. ఏం పవర్స్? అవి పవర్స్ అయినా ఇక అర్థమైపోతుంది కదా. పెట్టగానే డామ్ అని వెళ్తుంది,
సో డామన్ వేలంగానే పవర్ సరిపోలేవు, ఇంకా తీసుకురావాలంటాడు.
పేలంగానే పవర్స్ ఎగిరిపోయినాయి, అంటే అక్కడ చెదిరిపోయినాయి. మళ్ళీ ఆ గుప్త నిధి ఏదైతే ఉందో ఏ ప్లే ఏ ప్లేస్ ఉందో ఆ ప్లేస్ నుంచి వెళ్ళి పక్కకి వెళ్ళిపోయినాయి మొత్తం. ఆ ప్లేస్ నుంచి పక్కకి జరిగిపోయినాయి,
లోపల బంగారాలు జరిగినాయి అక్కడ ఇట్లా.
జరిగినాయి జరిగినాయి అవి లేవు, మీరు తీసే దగ్గర లేవు, ఇంకో ఇంకో ప్లేస్కి జరిగినాయి అంటాడు. ఇక లాస్ట్ పొజిషన్ అన్నప్పుడు పాంప్లెంట్లు తయారు చేయించేసి ఈయనే
ఎవరు వీడే పాంప్లెంట్లు చేయించిండా?
పాంప్లెంట్లు ఏమని పలానా ఇంట్లో గుప్త నిధులు తవ్వుతున్నారు అని చెప్పి ఒక కాన్సెప్ట్ అంతా రాపిచ్చి ఆ పేపర్ని వాళ్ళ ఇంట్లోనే వేసిండు, పక్కింట్లో వేయకుండా. వాళ్ళని బెదిరించడం వాళ్ళ ఇంట్లో వేసిండు.
అరే వా, శుభాష్ అనేది నీ అంటే బ్లఫ్ మాస్టర్ సినిమా కూడా డైరెక్టర్ కూడా ఇంత ఇంత ఈ లెవెల్లో థింక్ చేయకపోవచ్చు.
వా
మరి దొంగల దిగిండు కదా, అంటే పూర్తి స్థాయిలో మునిగిన దొంగ ఏమవుతాడు రా అంటే, ఇగో బోరబండలో ఒకడు దొంగితే దొంగతనం చేపించింది వీడే, పోలీసు వాళ్ళకి అప్ప చెప్పింది వీడే. ఇక వాళ్ళకి ఏం చేసిండు, పాంప్లెంట్లు వేసిండు లోపల,
అది పాంప్లెంట్లు వేయించిండు. పాంప్లెంట్లు వేసిన తర్వాత ఏం జరిగింది, అమ్మో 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 అని ఎవరో వేస్తున్నారు స్వామి, ఇట్లా చేస్తున్నారు స్వామి, మాకు భయం వేస్తుంది అంటే ఏం భయపడక, ఈయన మళ్ళీ పక్కకి వెళ్ళి మళ్ళీ భయపడకండి అమ్మా ఏం కాదు, ఎవరో చేస్తారు, మీ ఇంటోలే చేపిస్తున్నారు ఇదంతా, మీకు మీకే క్లాషెస్ ఉన్నాయి, మీకు మీకే సంబంధించింది సంథింగ్ ఉన్నది అని వాళ్ళని మభ్య పెడతాడు.
బెదురు తింటారు, అమ్మో విషయం అంతా బయటపడ్డది.
అప్పుడు ఇంటి ఇంటోళ్ళకి గొడవలు అవుతాయి. ఈయన బాగానే ఉంటాడు, ఈయన సేటు ఆడిలా తిరుగుడు, సఫారీలా తిరుగుడు, అలా పంచాలు పెడతాడు, ఈయన బాగానే ఉంటాడు.
అలా అలా పంచాయతీలు పెడతారు.
ఈయన.
ఇప్పుడు ఇంతకుముందు ఒక ఫోటోల పాపం ఒక మహిళ తన ఫోటోని ఒక మనిషి చావక ముందే తన ఫోటో ముంగట పూలేసి ఇంత దీపాలు పెట్టి.